ఓం శ్రీ గురుభ్యో నమః. హరిదాసులు. సంక్రాంతి అనగానే హరిదాసులు గుర్తొస్తారు. కాషాయ వస్త్రాలు, కాళ్లకు గజ్జెలు, నుదుట నామాలు, మెడలో పూలదండలు, రుద్రాక్షమాలలు, తలపై అక్షయ పాత్రను ధరించి ఇల్లిల్లు తిరుగుతారు. చిడతలు వాయిస్తూ శ్రావ్యంగా ఆలాపన చేస్తారు. హరినామ స్మరణ చేస్తూ వాగ్గేయకారుల కీర్తనలను గానం చేసే హరిదాసులను పరమాత్మ ప్రతినిధులుగా భావిస్తారు. హరిదాసుల గానామృతం ఆధ్యాత్మిక చింతనను పెంచడమే కాక మనలో చైతన్యం కరిగించి కలిగించి సామాజిక సంస్కరణకు దోహదం చేస్తుంది. వీరిది కృష్ణ భక్తులైన పురందరదాసు, కనకదాసుల సాంప్రదాయంగా చెప్తారు. హరిదాసులకు కాయగూరలు, పండ్లు, బియ్యం సమర్పిస్తే తెలిసి తెలియక చేసిన పాపాలు ప్రక్షాళన అవుతాయని విశ్వసిస్తారు. వారు భిక్ష స్వీకరించే సర్వశుభాలు చేకూరాలని ఆశీర్వదిస్తే సాక్షాత్తు దేవుడే దీవించిన అనుభూతి పొందుతారు. హరిదాసులు ఈ ధనుర్మాసమంతా ఊరూరా సంచరించి జీవనానికి అవసరమైన గ్రాసాన్ని సంపాదించుకుంటారు. మిగిలిన సమయాల్లో తమకు చేతనైన వృత్తులను చేపడతారు. తమలో తాము ఊర్లను పంచుకొని ఒకరు వెళ్ళిన ప్రాంతానికి మరొకరు వెళ్ళని విధంగా ఏర్పాటు చేసుకుంటారు. సాధారణంగా భిక్ష అడిగే వారిని విసుక్కోవడం లేదా ఇవ్వకుండా తర్వాత రమ్మనడం చూస్తుంటాం. కానీ హరిదాసుల విషయం అలా కాదు. వారిని దైవస్వరూపంగా భావిస్తారు. దూరంగా వారి ఆలాపన వినిపించగానే పదార్థాలను సిద్ధం చేసుకొని వారి రాకకై నిరీక్షిస్తారు. అక్షయ పాత్రలో భిక్ష సమర్పించి ఆశీస్సులు పొందుతారు. హరిదాసులే కాక గంగిరెద్దులను ఆడించేవారు, పగటి వేషధారులు, గారడీ వాళ్ళు ఎందరెందరో జానపద కళాకారులతో అలరారుతాయి మన సంక్రాంతి పర్వదినాలు. పండుగ సందర్భంగా ఇటువంటి ఆనందాలను, సాంప్రదాయాలను ఆస్వాదిస్తూ బంధుమిత్రులతో కలిసి చక్కటి పిండి వంటలను ఆరగించటం ఆనవాయితీ. భక్తి చింతనతో పాటు సరదాలు పంచే పండుగ సంక్రాంతి.
మకర సంక్రాంతి నాలుగు రోజుల పండగ. ధన్య ధాన్యరాశులు ఇల్లు చేరి రైతన్నల సంబరం అంబర అంబరాన్నంటే సమయం. ముగ్గుల ముంగిళ్ళు, గొబ్బెమ్మల పాటలు, గంగిరెద్దుల విన్యాసాలు, హరిదాసుల కీర్తనలతో తెలుగు నేల కళకళలాడుతుంది, సంతోషాలు పంచుతుంది, ప్రకృతితో మమేకమయ్యే జీవనశైలిని అలరిస్తుంది, అలవరిస్తుంది. సూర్య భగవానుడు మకర రాశిలో ప్రవేశించే ఈ పుణ్యకాలం కాలమార్పు మాత్రమే కాకుండా అది మన సంస్కృతికి చిహ్నం. సంక్రాంతి పండగలో మొదటిది భోగి, అత్యంత విశిష్టమైంది. భోగి మంటలు, భోగి పండ్లు మనసును పరవశింపచేస్తాయి. భోగి అంటే అనుభవించడం అని అర్థం. ఆ రోజును ఇంద్రుడిని పూజిస్తారు. కాలానికి తగ్గట్టు వర్షాలు కురిపించినందుకు కృతజ్ఞతలు తెలియచేస్తారు. గోదాదేవి శ్రీరంగనాథుని అందుకున్నది కూడా భోగినాడే. ఈ భోగినాడు తెల్లవారుజామున భోగి మంటలు వేయడం ఆచారం. చీకటిని చీలుస్తూ ఆకాశమంత ఎత్తుకు లేచే అగ్ని శిఖలు కొత్త ఆశలను చిగురింపచేస్తాయి. ఇంట్లో విరిగిపోయిన చెక్క సామాను కూడా ఈ మంటల్లో వేస్తారు. ఇలా చేయడంలోని మనలోని వెనకబడిన ఆలోచనలు అభివృద్ధి పరిచి ఆటంకపరిచే అలవాట్లు, కోపం, ద్వేషం, స్వార్థం, కపటం వంటి మాలిన్యాలను దహ దహింప చేయాలనేదే ఈ భోగి మంటల ఆంతర్యం. తద్వారా సర్వ శుభాలు చేకూరుతాయి. పండుగ సందర్భంగా వాకిళ్లలో తీర్చిదిద్దే రంగవల్లులు కనువిందు చేస్తాయి. నిజానికి ముగ్గు పిండి బియ్యపిండితో కలిపి వేయాలి. అది చీమలకు దోమలకు ఆహారమై భూతదయను చాటుతుంది. మరి గొబ్బెమ్మలను లక్ష్మీదేవి రూపాలుగా భావిస్తారు. ఆడపిల్లల గొబ్బెమ్మల చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతుంటే వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. సరదాలు సంతోషాలను పంచుతుంది. మరి సానుకూల దృక్పథాన్ని కూడా కలుగ చేస్తుంది అందరికీ. ఈ విధంగా ఈ సంక్రాంతి పండుగ సోయగాలు మన సాంప్రదాయాన్ని కనుల ముందుంచుతాయి, శోభాయమానంగా ఉంటాయి. తెలుగు ఇళ్ళన్నీ కూడాను తోటి వారితో ఆనందాన్ని పంచుకోవడం, నిస్సహాయులకు దానం చేయడం, జీవకోటిని ప్రేమించటం సంక్రాంతి మనకు నేర్పే పాఠం. పండుగ సందర్భంగా మనమంతా పాత వైషమ్యాలను వీడి సరికొత్త ఆశయాలతో ముందుకు సాగుదాం. ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు.